నాకు అక్క మాట్లాడినట్టు తెలంగాణ రాష్ట్రంలో, అది మన ఉమ్మడి జిల్లాలో నాగర్ కర్నూలు జిల్లాలో ఒక అమ్మాయి ఆమె గుడి దర్శనానికి వెళ్ళి రిటర్న్ వెళ్ళిపోయే దారిలో దాదాపు ఏడెనిమిది మంది అంటే కిరాతకులు మద్యం మత్తులో అమ్మాయిని అతి కిరాతకంగా అత్యాచారం చేసినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క అధికారులు, చట్టాలు, మహిళలకు రక్షణ ఉంది, మహిళలకు రక్షణ కల్పించేటటువంటి చట్టాలను మేము అమలు అమలు చేస్తున్నామనేటటువంటి విధానాలను వాళ్ళు చెప్తూనే దేశంలో ఇట్లాంటి పరిస్థితులు జరిగినప్పుడు ఏ ఒక్క ప్రజాప్రతినిధులు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఒక ఎమ్మెల్యేకో ఎంపీకో చిన్న హాని జరిగితే వాళ్ళు అంటే అప్పటికప్పుడే వాళ్ళు సెక్యూరిటీని పెంచుకునేటటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. కానీ ఒక ఆడపిల్లకు అడుగడుగున ఇంట్లో తల్లిదండ్రులు నా నా బిడ్డ ఇంటి అంటే కాలేజీకి పోతే లేదా ఇల్లు దాటి బయటికి పోతే ఇంటికి వస్తుందా లేదా అనేటటువంటి ఒక భయ ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. ఎందుకు ఉంది? అసలు ఆడపిల్లలు పోయేది ఎక్కడ అంటే బయటికి వెళితే మనుషుల మధ్యలోకి పోతారు కదనేటటువంటి ఒక నమ్మకాన్ని ప్రభుత్వాలు ఎందుకు కల్పించలేకపోతున్నాయి అనేది మనం విద్యార్థులుగా, యువకులుగా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే మద్యాన్ని కూడా మేము నిషేధించకపోయినా దాన్ని ఒక అంటే ఏమంటారు దాన్ని ఒక చట్ట ప్రకారంగా మేము అమ్మేటటువంటి విధానాలను మేము అమలు చేస్తామని చెప్పినటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఎయిటీన్ ఇయర్స్ అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండని పిల్లలకు లేదా మైనర్లకు వైన్ షాప్లో కానీ షాపులలో కానీ మద్యాన్ని ఇవ్వ ఇవ్వడం నేరం చట్ట ప్రకారం. కానీ ఈరోజు అట్లాంటివి ఏమి విధానాలను అనుసరించకుండా విచ్చలవిడిగా చిన్న పిల్లల నుంచి పండు ముసల వారికి ఈరోజు మద్యాన్ని వాళ్ళు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క గంజాయికి, డ్రగ్స్కి ఇట్లాంటి విధానాలకంతా కూడా ఈ దేశంలో విద్యార్థులు, యువకులు బానిసలు అయితే అయ్యి ఈరోజు ఇందాక అక్క చెప్పినట్టు అక్క, చెల్లి, తల్లి అని తేడా తెలియనటువంటి స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ దేశంలో కనిపిస్తూ ఉంది. అమ్మాయిలకు రక్షణ కల్పించాలి, అమ్మాయిలు స్వేచ్ఛగా తిరగాలి అని అంటే అధికారంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లాంటి నేరాలకు పాల్పడిన వాళ్ళకు కఠినమైనటువంటి శిక్షలు వేయాలి, కఠినమైనటువంటి చట్టాన్ని అమలు చేసి ఆడపిల్లలకు రక్షణ కల్పించేటటువంటి ఒక విధానాలతో ప్రభుత్వాలు ఉండాలని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ నేటి నిర్భయ నుంచి నేటి వరకు చిన్న పిల్లల నుంచి పండు ముసలాల దాకా ఈరోజు రోజు ఎక్కడో ఒక పక్క ఆడపిల్లలు ఏదో ఒక హింసకు గురై ప్రాణాలు వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విచారణ చేపట్టి కఠినమైనటువంటి చట్టాలని అమల్లోకి తీసుకొచ్చి మహిళలకు పూర్తి రక్షణ కల్పించాలని, అట్లాంటి విధానాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేసేంత వరకు పిఓడబ్ల్యూ పీడిఎస్ ఎప్పుడు కూడా నిరంతరం పోరాటంలో ముందుంటుందని గుర్తు చేస్తూ, నాగర్ కర్నూలు ఏదైతే అమ్మాయి పైన గ్యాంగ్ రేప్ జరిగిందో వాళ్ళని నిందితులను కఠినంగా శిక్షించి ఆ అమ్మాయికి, అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.